చూస్తుండగానే 2024 సంవత్సరం ముగిసిపోయింది. 365 రోజులు ఎప్పుడు గడిచిపోయాయో కానీ తెలియకుండానే మన జీవితంలో మరో సంవత్సరం గడిచిపోయింది. అలాగే మన టీమిండియాకు కూడా చూస్తుండగానే ఓ సంవత్సరం అయిపోయింది. అయితే 2024 సంవత్సరం భారత Cricket జట్టుకు ఖచ్చితంగా గుర్తుండిపోతుంది. ఎందుకంటే 2024లో మన జట్టు టీ20 ప్రపంచ కప్ గెలిచింది. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 17 ఏళ్ల నిరీక్షణకు తెరదించుతూ ట్రోఫీని ముద్దాడింది రోహిత్ సేన. దీంతో మన దిగ్గజ ఆటగాళ్లైన Rohit sharma, Virat Kohli, రవీంద్ర జడేజాకు మంచి వీడ్కోలు లభించింది. ఈ దిగ్గజాలు తమ కెరీర్లో గుర్తుండిపోయేలా ప్రపంచ కప్ను ముద్దాడారు. గత సంవత్సరం గురించి పక్కన పెట్టి ఈ కొత్త ఏడాదిలో అంటే 2025వ సంవత్సరంలో భారత Cricket జట్టు షెడ్యూల్ ఎలా ఉందనే విషయం గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. ఈ ఏడాదిలో భారత జట్టు ఆస్ట్రేలియా, ఇంగ్లాండ్, సౌత్ ఆఫ్రికా వంటి బలమైన జట్లతో ద్వైపాక్షిక సిరీస్లు ఆడనుంది. అలాగే రెండు టోర్నీల్లో కూడా పాల్గొంటుంది. ఈ ఏడాది మొత్తంలో భారత జట్టు 10 టెస్టు మ్యాచ్లు, 12 వన్డే మ్యాచ్లు, 18 టీ20 మ్యాచ్లు ఆడనుంది. మూడు ఫార్మాట్లలో కలిపి భారత జట్టు ఈ ఏడాది మొత్తంగా 40 మ్యాచ్లు ఆడనుంది. అయితే ఇవి ద్వైపాక్షిక సిరీస్లో ఆడే మ్యాచ్లు మాత్రమే. ఇవి కాకుండా ఒకవేళ డబ్ల్యూటీసీలో ఫైనల్ చేరితే ఒక టెస్టు మ్యాచ్ ఆడుతుంది. అలాగే ఛాంపియన్స్ ట్రోఫీలో కూడా ఆడనుంది. అక్కడ లీగ్ దశలోనే టీమిండియా 3 వన్డే మ్యాచ్లు ఆడనుంది. ఒకవేళ సెమీఫైనల్, ఫైనల్ చేరితే మరో 2 వన్డేలు కూడా ఆడనుంది. అలాగే టీ20 ఫార్మాట్లో జరిగే ఆసియా కప్ టోర్నీలో కూడా టీమిండియా తలపడుతుంది. ఈ టోర్నీలో ఆడే మ్యాచ్లను కూడా కలుపుకుంటే టీమిండియా ఈ ఏడాది అన్ని ఫార్మాట్లలో కలిపి 50 మ్యాచ్లకు తక్కువ కాకుండా ఆడనుంది. మొత్తంగా ఈ ఏడాది టీమిండియా 2 టోర్నీలతో పాటు 5 జట్లతో ద్వైపాక్షిక సిరీస్లు ఆడనుంది. మొత్తం మీద ఈ సంవత్సరం భారత Cricket జట్టు బిజీ బిజీగా గడపనుంది. అయితే భారత జట్టు ఎప్పుడు ఏ జట్టుతో తలపడనుంది అనే వివరాలను ఇప్పుడు పూర్తి షెడ్యూల్లో తెలుసుకుందాం. ముందుగా భారత జట్టు ఈ సంవత్సరం ఆస్ట్రేలియాతో 5వ టెస్టు మ్యాచ్ ఆడనుంది. ఈ విషయం అందరికీ తెలిసిందే. సిడ్నీ వేదికగా జరిగే ఈ టెస్టు మ్యాచ్తో టీమిండియా 2025వ సంవత్సరాన్ని మొదలుపెట్టనుంది. 5 మ్యాచ్ల బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో ఇప్పటికే 4 టెస్టులు ముగిసిన సంగతి తెలిసిందే. జనవరి 3 నుంచి 7 వరకు 5వ టెస్టు మ్యాచ్ జరగనుంది. ఈ మ్యాచ్తో టీమిండియా ఆస్ట్రేలియా పర్యటన పూర్తవుతుంది. ఆ తర్వాత టీమిండియా స్వదేశంలో ఇంగ్లాండ్ జట్టుతో 5 మ్యాచ్ల టీ20 సిరీస్, 3 మ్యాచ్ల వన్డే సిరీస్ ఆడనుంది. జనవరి, ఫిబ్రవరి నెలల్లో ఈ ద్వైపాక్షిక సిరీస్ జరుగుతుంది. 5 టీ20 మ్యాచ్ల సిరీస్లో భాగంగా జనవరి 22న చెన్నై వేదికగా భారత్ ఇంగ్లాండ్ మధ్య మొదటి టీ20 మ్యాచ్ జరగనుంది. 25న కోల్కతా వేదికగా రెండో టీ20 మ్యాచ్, 28న రాజ్కోట్ వేదికగా మూడో టీ20 మ్యాచ్, 31న పూణే వేదికగా నాలుగో టీ20 మ్యాచ్ జరగనుంది. ఇక చివరిదైన ఐదో టీ20 మ్యాచ్ ఫిబ్రవరి 2న ముంబై వేదికగా జరగనుంది. ఇక ఆ తర్వాత భారత్ ఇంగ్లాండ్ జట్లు వన్డే సిరీస్లో తలపడతాయి. ఫిబ్రవరి 6న నాగపూర్ వేదికగా మొదటి వన్డే మ్యాచ్, 9న కటక్ వేదికగా రెండో వన్డే మ్యాచ్, చివరిదైన మూడో వన్డే మ్యాచ్ ఫిబ్రవరి 12న అహ్మదాబాద్ వేదికగా జరగనుంది. ఈ మ్యాచ్తో ఇంగ్లాండ్ జట్టు భారత పర్యటన ముగియనుంది. అనంతరం ఫిబ్రవరి 20 నుంచి ప్రారంభమయ్యే ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీలో టీమిండియా పాల్గొంటుంది. ఈ ట్రోఫీలో భాగంగా లీగ్ దశలో టీమిండియా 3 మ్యాచ్లు ఆడనుంది. ఫిబ్రవరి 20న బంగ్లాదేశ్తో, 23న పాకిస్తాన్తో, మార్చి 2న న్యూజిలాండ్తో టీమిండియా మ్యాచ్లు ఆడనుంది. ఒకవేళ సెమీఫైనల్కు క్వాలిఫై అయితే మార్చి 4న ఫైనల్ చేరితే మార్చి 9న మ్యాచ్లు ఆడుతుంది. కాగా ఈ టోర్నీలో టీమిండియా అన్ని మ్యాచ్లను దుబాయ్ వేదికగా ఆడనుంది. ఇక ఆ తర్వాత ఏప్రిల్, మే నెలల్లో టీమిండియా ఎలాంటి మ్యాచ్లు ఆడదు. ఎందుకంటే ఈ 2 నెలల్లో స్వదేశంలో జరిగే ఐపీఎల్ 2025లో టీమిండియా ఆటగాళ్ళంతా పాల్గొంటారు. ఇక ఐపీఎల్ ముగిశాక టీమిండియా ఒకవేళ వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ ఫైనల్కు అర్హత సాధిస్తే జూన్ నెలలో లార్డ్స్ వేదికగా జరిగే తుది పోరులో భారత జట్టు తలపడనుంది. కాగా జూన్ 11 నుంచి ఈ ఫైనల్ మ్యాచ్ జరగనుంది. అనంతరం టీమిండియా ఇంగ్లాండ్ పర్యటనకు వెళ్లనుంది. జూన్, జూలై, ఆగస్టు నెలల్లో టీమిండియా ఇంగ్లాండ్లో పర్యటించనుంది. ఈ పర్యటనలో భాగంగా ఆతిథ్య ఇంగ్లాండ్ జట్టుతో టీమిండియా 5 మ్యాచ్ల లాంగ్ టెస్ట్ సిరీస్ ఆడనుంది. జూన్ 20 నుంచి 24 మధ్య హెడ్డింగ్లీ వేదికగా భారత్ ఇంగ్లాండ్ మధ్య మొదటి టెస్టు మ్యాచ్ జరగనుంది. జూలై 2 నుంచి 6 మధ్య ఎడ్జ్బాస్టన్ వేదికగా రెండో టెస్టు మ్యాచ్, 10 నుంచి 14 మధ్య లార్డ్స్ వేదికగా మూడో టెస్టు మ్యాచ్, 23 నుంచి 27 మధ్య మాంచెస్టర్ వేదికగా నాలుగో టెస్టు మ్యాచ్ ఆడనుంది. చివరిదైన ఐదో టెస్టు మ్యాచ్ జూలై 31 నుంచి ఆగస్టు 4 మధ్య ఓవల్లో ఆడనుంది. ఈ మ్యాచ్తో టీమిండియా ఇంగ్లాండ్ పర్యటన ముగుస్తుంది. అనంతరం భారత జట్టు బంగ్లాదేశ్ పర్యటనకు వెళ్తుంది. ఆగస్టు నెలలో జరిగే ఈ పర్యటనలో బంగ్లాదేశ్తో టీమిండియా 3 మ్యాచ్ల వన్డే సిరీస్, 3 మ్యాచ్ల టీ20 సిరీస్లో తలపడనుంది. అయితే ఆగస్టు నెల నుంచి టీమిండియా ఆడే మ్యాచ్ల వేదికలు, తేదీలు ఇంకా ఖరారు కాలేదు. దీంతో ప్రస్తుతానికి ఉన్న సిరీస్ల వివరాల గురించి మాత్రమే మనం ఇప్పుడు తెలుసుకుందాం. బంగ్లాదేశ్ పర్యటన పూర్తయిన తర్వాత సెప్టెంబర్ నెలలో టీమిండియాకు ఎలాంటి మ్యాచ్లు ఉండవు. అంటే నెల రోజుల పాటు టీమిండియా విశ్రాంతి తీసుకోనుంది. ఆ తర్వాత అక్టోబర్ నెల నుంచి టీమిండియా మళ్ళీ మైదానంలోకి దిగనుంది. అక్టోబర్ నెలలో స్వదేశంలో వెస్టిండీస్తో టీమిండియా 2 మ్యాచ్ల టెస్టు సిరీస్ ఆడనుంది. అనంతరం అక్టోబర్, నవంబర్ నెలల్లో స్వదేశంలో జరిగే ఆసియా కప్ టోర్నీలో టీమిండియా పాల్గొంటుంది. ఈసారి ఆసియా కప్ టోర్నీ T20 ఫార్మాట్లో జరగనుంది. ఆ తర్వాత నవంబర్ నెలలో భారత జట్టు ఆస్ట్రేలియా పర్యటనకు వెళ్తుంది. ఈసారి ఆసీస్ పర్యటనలో టీమిండియా 3 వన్డేలు, 5 T20 మ్యాచ్లు ఆడనుంది. అనంతరం నవంబర్, డిసెంబర్ నెలల్లో స్వదేశంలో భారత జట్టు సౌత్ ఆఫ్రికాతో తలపడుతుంది. భారత్ సౌత్ ఆఫ్రికా మధ్య 2 మ్యాచ్ల టెస్ట్ సిరీస్, 3 మ్యాచ్ల వన్డే సిరీస్, 5 మ్యాచ్ల T20 series జరగనుంది. ఈ సిరీస్తో భారత జట్టు 2025వ సంవత్సరం ముగుస్తుంది. చూడాలి మరి 2025లో టీమిండియా ఎలాంటి ప్రదర్శన కనబరుస్తుందో. ఈ వీడియో మీకు నచ్చితే జస్ట్ ఒక లైక్ చేసి మీకు టీమిండియా ఏ జట్టుతో ఆడే మ్యాచ్లు అంటే ఎక్కువ ఆసక్తి కనబరుస్తారో కామెంట్స్ బాక్స్లో చెప్పండి. అలాగే ఇలాంటి మరిన్ని Cricket News కోసం మన ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.